దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి యొక్క దినమున దేవుడు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. ప్రతి ఉదయమే దేవుని సన్నిధిలో దేవుని వాక్యం వినడానికి, దేవుని సన్నిధిలో మరి ఈ రీతిగా కలుసుకోవడానికి దేవుడు చూపుతున్న కృప కొరకే దేవునికి స్తోత్రాలు మనం తెలియపరచుకుందాం. కీర్తనల గ్రంథము 5వ అధ్యాయము 11వ వచనం ఒకసారి చదువుకుందాం. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనంద ధ్వని చేయుదురు. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనంద ధ్వని చేయుదురు. ఇక్కడ ఆశ్రయించే వారందరూ సంతోషిస్తారని, దేవుడు వారిని కాపాడతారు కాబట్టి వారు ఆనందధ్వని చేస్తారని దావీదు భక్తుడు రాస్తూ ఉంటున్నాడు. కీర్తనల గ్రంథము 5వ అధ్యాయము దేవునితో మనకున్న సత్సంబంధాన్ని తెలియపరుస్తుంది. దేవుడున్నాడని, ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడని, ఆయన మనల్ని రక్షిస్తాడని, ఆయన మనల్ని కాపాడతాడని, ఆయన ప్రేమ నిజమైనదని మనం తెలుసుకుంటాం. నా ప్రియమైన వాళ్ళారా, మనం గమనించినట్టయితే మరి ఆయన మనల్ని రక్షిస్తాడు, కాపాడుతాడు అని అనగా ఆయన తన యొక్క రెక్కలతో మనల్ని కప్పుతాడని, కంచె వేసి కాపాడుతాడని, ఆయన మనల్ని మన పక్షాన ఉండి కార్యమును చేస్తాడని అర్థం. దేవుడు తన్ను ఆశ్రయించి వారందరినీ, ఎవరు దేవుని ఆశ్రయించాలి. దావీదు ఏ కష్టం వచ్చినా, ఏ శ్రమ వచ్చినా, ఏ ఇరుకొచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా మనుషులు ఆశ్రయించేవాడు కాదు, దేవుని ఆశ్రయించేవాడు. అంటే దేవుని దగ్గరికి వెళ్ళేవాడు. దేవా, నాకు ఆపద ఉంది, నేనేం చేయాలి, నాకు నువ్వే దిక్కు, నాకు ఇంకెవరు లేరు అని దేవుని దగ్గరికి వెళ్ళేవాడు. ఆ దేవుని దగ్గరికి ఆయన వెళ్తున్నాడు కాబట్టి, ఆయనను ఆశ్రయించాడు కాబట్టి, సహాయం కోరాడు కాబట్టి దేవుడు దావీదుకు సహాయం చేస్తూ వచ్చాడు. దేవుడు దావీదును కాపాడుతూ వచ్చాడు. ఆయన ఆశ్రయించిన వారందరూ సంతోషిస్తారు. ఎందుకో తెలుసా? వారి జీవితాలలో జయము కలుగుతుంది కాబట్టి, దేవుడే తాను ఉండి కాపాడుతాడు కాబట్టి, దేవుడే రక్షిస్తాడు కాబట్టి, దేవుడు వారికి సహాయం చేస్తాడు కాబట్టి, వారికి ఎటువంటి ఆపద కీడు అనేది రాకుండా దేవుడు కాపాడుతున్నాడు కాబట్టి వారు సంతోషిస్తారు. నీవే వారిని కాపాడుతావు. ఎవరు? సృష్టికర్త అయిన దేవుడు, సజీవుడైన దేవుడు, యుగ యుగములుండేవాడు, యుద్ధశూరుడు, మహోన్నతుడు, సర్వాధికారి, ఆకాశమును భూమిని సృష్టించిన సృష్టికర్త, మనల్ని ఏలే రాజు, గొప్పవాడైన వాడు ఆయనే మనల్ని కాపాడుతాడు. ఉదాహరణకు ఈరోజు మన ఇంటి మీదకి ఎవరైనా దాడి చేసేకి వచ్చారనుకోండి, మనకు ఆపద కలిగింది అనుకోండి, ఒక బలమైన వ్యక్తి దగ్గరికి వెళ్ళి మనం ఏమడుగుతాం? సహాయం అడిగినప్పుడు ఆ వ్యక్తి మనకు సహాయం చేస్తే ఆయన అంటాడు, ఇదిగో నేను నీకు తోడున్నాను, నువ్వు భయపడొద్దు, నువ్వు సహాయం కొరకు ఆశ్రయం కొరకు నా దగ్గరికి వచ్చావు కదా, రా, నేను నీ పక్షాన నిలబడతా, నేను మాట్లాడతా, నేను సహాయము చేస్తా, నేను ఎవరైనా నిన్ను తాకాలంటే నన్ను తాకి వెళ్ళాలా, అంత ఈజీగా ఎవరు నన్ను దాటి వెళ్ళలేరని మనకు భరోసా ఇస్తారు కదా. అదే రీతిగా మన దేవాది దేవుడైన, రక్షకుడైన, సృష్టికర్త అయిన దేవుడి ఉదయకాలం నీతో మాట్లాడుతుంటున్నాడు. నువ్వు ఆయన ఆశ్రయించి ఆయన దగ్గరికి వెళితే ఆయనే నిన్ను కాపాడుతాడంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప దేవుడు కదా. అపాయము నుండి, శోధన నుండి, రోగము నుండి, అప్పుల నుండి, సమస్యల నుండి నిన్ను కాపాడి రక్షించేవాడు ఆయన ఒక్కడే. ఈరోజు ప్రతి చిన్న విషయానికి మనం ఇటు అటు పరిగెత్తి వెళ్ళిపోతున్నాం. నన్ను ఆశ్రయించిన వారు, నా దగ్గరికి వచ్చిన వారు సంతోషిస్తారు, నేను వారిని కాపాడుతానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు కదా. ఆ వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఈ ఉదయకాలమున మనము దేవుని యొక్క ఆశ్రయము కావాలని కోరుకోవాలా. దావీదు భక్తుడు అంటాడు, దేవా నా ఆశ్రయదుర్గము నీవే, నా బలము నీవే, నా ఎత్తైన కోట నీవే, నన్ను కాపాడవు వాడువు నీవే, నన్ను బలపరచువాడువు నీవే అంటున్నాడు. మరి ఆశ్రయము అడిగితే ఇన్ని మేలులు మనకు జరుగుతాయి. ఆయన కాపాడే దేవుడు అంటున్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, మనమందరము కూడా దేవుని ఆశ్రయించే వారిగా ఉండాలి. బైబిల్ గ్రంథంలో చూస్తే అనేక సందర్భాలలో శత్రువుల చేతిలో నుండి దేవుడు ఆయనను ఆశ్రయించిన బిడలను కాపాడాడు. దావీదు అనేక సార్లు సౌలు యొక్క చేతిలో నుండి తప్పిస్తూ వచ్చాడు, కాపాడుతూ వచ్చాడు, రక్షిస్తూ వచ్చాడు. సౌలు అనేక మార్లు దావీదును చంపాలని ప్రయత్నించినప్పుడు కూడా దేవుడు దావీదుకు తోడే ఉండి కాపాడినాడు. ఎందుకు? దేవుణ్ణి ఆశ్రయించాడు దావీదు. దేవా, నా స్థితి ఇది ప్రభువా, సౌలు నన్ను తరుముతున్నాడయ్యా, సౌలు నన్ను చంపాలని చూస్తున్నాడయ్యా, నా ఆశ్రయము నీవే అని అడిగినప్పుడు దేవుడు దావీదును రక్షించినాడు, ఆయనను కాపాడాడు, అతని జీవితంలో సంతోషం ఇచ్చాడు. పౌలు భక్తుడు అనేక సార్లు యూదులు ఆయనని కొట్టి చంపాలని చెరసాలలోకి వేసినప్పుడు దేవుని పౌలు ఆశ్రయించాడు కాబట్టి పౌలు అక్కడ నుండి తప్పింపబడ్డాడు, కాపాడబడ్డాడు. అదే రీతిగా చెరసాలలో పేతురుని వేశారు, చంపేయాలనుకున్నారు. చెరసాలలో ఉన్న పేతురుని దేవుడు కాపాడాడు. ఎందుకంటే వారికి తెలుసు, వారి ఆశ్రయదుర్గము, వారి రక్షకుడు ఒకడే, ఆయన యేసయ్య అని. శత్రువుల చేతిలో నుండి కాపాడి రక్షించి మరి కృపను చూపాడు దేవుడు వారి పట్ల. అదే రీతిగా పరిస్థితుల్లో నుండి కూడా దేవుడు మనల్ని రక్షించి కాపాడగలుగుతాడు. నోవాహు కుటుంబం దేవుని ఆశ్రయంలో ఉంది. అందరు హేళన చేశారు నోవాను చూసి. నోవాహు అతని కుటుంబం దేవుని ఆశ్రయించారు. దేవుడు అతని కుటుంబాన్ని జల ప్రళయంలో నుండి తప్పించి కాపాడి రక్షించాడు. యోనా నీళ్ళల్లో, సముద్రంలో మునిగిపోయి చనిపోవాల్సిన వాడు. పరిస్థితులు అనుకూలంగా లేవు. అయినప్పటికీ దేవుడు యోనాను రక్షించాడు, కప్పి కాపాడాడు. లోతు కుటుంబం నాశనమైపోవాలి, అగ్నిలో కాలిపోవాలి. లోతు దేవుడంటే భయం ఉంది, దేవుని ఆశ్రయించాడు కాబట్టే లోతు కుటుంబాన్ని నాశనము కాకుండా ఆ సొదొమ గొమొర్రా పట్టణంలో నుండి దేవుడు బయటికి తీసుకుని వచ్చి వారిని రక్షించాడు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఈరోజు దేవుడు నిన్ను రక్షించి కాపాడాలని ఆశపడుతూ ఉంటున్నాడు. నువ్వు ఎవరు ఆశ్రయం కోరుకుంటున్నావు? అధికారులదా, ధనవంతుల దగ్గర, రాజకీయ నాయకుల దగ్గర, ఎవరి దగ్గర నీ ఆశ్రయాన్ని కోరుకుంటున్నావు? నీ బంధువులా, నీ స్నేహితులా, నీ రక్త సంబంధికులా? ఎవరి ఆశ్రయం కావాలనుకుంటున్నావు? ఎవరి ఆశ్రయాన్ని నువ్వు కోరినా వారు నిన్ను కాపాడలేరు. నన్ను కాపాడు అని అడిగినా కొన్నిసార్లు కాపాడలేని పరిస్థితిలో వారు ఉంటారు.
నిన్ను అనునిత్యము కనుపాపలా కాచుకొని నీకు తోడై ఉండి నిన్ను బలపరిచి నిన్ను ఆదరించి నిన్ను నడిపించేది ఆ యేసయ్య మాత్రమే. హల్లెలూయా. కాబట్టి నీవే నా ఆశ్రయము, నీవే నా సమస్తము, నీవే నా కేడము అని ఆ దేవుని వైపు చూద్దామా? కేడముతో కప్పునట్లు ఆయన తన రెక్కలతో నిన్ను కప్పుతాడు. ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం ఉంటుంది. ఆయన కాపుదలలో నీకు భద్రత ఉంటుంది. ఆ దేవుని అడుగుదామా? దేవా, ఈ ఉదయకాలమున దావీదు నీ సన్నిధికి వచ్చినట్టుగా నేను నీ సన్నిధికి వచ్చానయ్యా. నీవే నా ఆశ్రయదుర్గమయ్యా, నా ఆశ్రయము నీవే, నా ఆధారము నీవే, నా కేడము నీవే, నా బలము నీవే, నా కోట నీవే అయ్యా. నిన్ను ఆశ్రయించు వారిని నైనా వారందరూ సంతోషంగా ఉంటారని వాక్యం సెలవిస్తుంది అయ్యా. నిన్ను ఆశ్రయించాము కాబట్టి ఉదయకాలం మాకు సంతోషాన్ని దయచేయి ప్రభువా. నీ ఆశ్రయములో మాకు భద్రత ఉంది ప్రభువా అని ఉదయకాలం దేవుని అడుగుదామా? ఆశ్రయించే దేవుడు, ఆశ్రయం ఇచ్చే దేవుడు ఉన్నాడు. కొంతమంది ఈరోజు మాకు మీ ఇంట్లో ఆశ్రయం ఇవ్వండి అంటే ఇవ్వరు, స్థలం ఇవ్వండి, మమ్మల్ని కాపాడంటే ఎవ్వరి దగ్గరికి చేర్చుకోరు. కానీ నిత్యము నీ కొరకు ఎదురు చూస్తున్న ఒక వ్యక్తి ఉంటున్నాడు, ఆయన యేసయ్య. హల్లెలూయా. అడుగుదామా? సహాయం చేయడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. మరి ఆయన కాపుదల్లోనికి, ఆయన ఆశ్రయంలోనికి వెళ్ళడానికి నువ్వు సిద్ధంగా ఉంటున్నావా? ఒక్కసారి మన హృదయాలను పరీక్షించుకుందామా? మనం ఎక్కడున్నాం? ఎవరి ఆశ్రయంలో ఉన్నాం? పరీక్షించుకుందాం. దేవుడు మనకు సహాయం చేసి మనల్ని నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వైపు చూద్దాం, దేవుని అడుగుదాం. దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. హల్లెలూయా.